నేను డాక్టర్ అజయ్ కుమార్, కమిషనర్, తెలంగాణ వైద్య విధాన పరిషత్. నేను మంత్లీ విజిట్స్లో భాగంగా ఈ జహీరాబాద్ సంగారెడ్డి డిస్టిక్లో హాస్పిటల్ని విజిట్ చేయడం జరిగింది. అంటే ఓపీ సర్వీసెస్ కానీ, ఐపీ సర్వీసెస్, పేషెంట్ కేర్ కానీ, తర్వాత అడిషనల్ సర్వీసెస్లో డైట్ కానీ, ఐహెచ్ఎఫ్ఎంఎస్ సర్వీసెస్ కానీ, తర్వాత I C U services, blood bank services, ఇట్లాంటి ఇష్యూస్ అన్నీ కూడాను ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ తోటి డిస్కషన్ చేసి అక్కడ ఏమైనా గ్యాప్స్ ఉంటే ఐడెంటిఫై చేసి గవర్నమెంట్కి నేను రిపోర్ట్ సబ్మిట్ చేసే విషయంలో భాగంగా ఈరోజు ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ అందరు డాక్టర్స్ కూడా ఇక్కడ హాస్పిటల్ ప్రమిసెస్లో ఉన్నారు. అందరు సర్వీసెస్ కూడా పేషెంట్స్ దగ్గర పోయినాను డైరెక్ట్గా, ఎవరిని అడగకుండా. పేషెంట్ సర్వీసెస్ విషయంలో కూడా డైరెక్ట్ పేషెంట్స్తో మాట్లాడాను, సర్వీసెస్ ఎలా అందుతున్నాయని. ఈ హాస్పిటల్లో ఏంటంటే మెయిన్గా డైలీ ఓపీ వచ్చేసేపటికి పన్నెండు వందల నుంచి పదిహేను వందల దాకా ఓపీ ఉంటుంది. హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ ఇది, అయినా కూడా ఓవర్లోడెడ్ ఓపీ పేషెంట్స్. అట్లాగే డెలివరీస్ విషయంలో వచ్చేప్పుడు కూడా త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ కేసెస్ అవుతూ వస్తున్నాయి. రెగ్యులర్గా ఇన్ పేషెంట్స్ ఆన్ బెడ్ ఉండేటోళ్ళు వన్ ఫిఫ్టీ దాకా ఉంటున్నారు అనేటువంటిది ఒక ఇన్ఫర్మేషన్. మళ్ళీ మనకి ఇంకో ఫిఫ్టీ బెడ్ ఎంసీహెచ్ హాస్పిటల్ కూడా కన్స్ట్రక్షన్లో ఉంది. దాన్ని ఫిజికల్గా కూడా నేను ఇప్పుడు పోయి అక్కడ సర్వీసెస్ కానీ, తర్వాత అక్కడ ఉండేటువంటి బిల్డింగ్లో ఎక్కడెక్కడ ల్యాప్సెస్ ఉన్నాయో ఇప్పుడు కన్స్ట్రక్షన్లోనే ఒకసారి ఇలా గైడ్ చేసి గవర్నమెంట్కి ఏదైనా అవసరం ఉంటే సబ్మిట్ చేయమని చెప్పడం కూడా జరిగింది. తర్వాత మనకి ఇప్పుడు ఐసీయూ ఫెసిలిటీస్ ఉన్నాయి కానీ వాటికి సంబంధించినటువంటి కొన్ని వెంటిలేటర్స్ తక్కువ ఉన్నాయని మీరు చెప్పారు, అది నోట్ చేసుకోవడం జరిగింది. డయాలసిస్ యూనిట్స్ కూడాను ప్రాపర్గా రన్ అవుతూ వస్తున్నాయి. వాటిలో కూడా మనకి ఇంతకుముందు ఐదు పడకలే ఉంటే దాన్ని పది పడకలు చేయడం జరిగింది గవర్నమెంట్ వచ్చిన తర్వాత. తర్వాత మెడిసిన్స్ విషయంలో కూడాను ఎక్కడ కూడా గ్యాప్స్ లేవనేటువంటిది తెలుస్తూ వస్తుంది. ఎందుకంటే పేషెంట్స్ తోటి రియాక్ట్ అయినప్పుడు ఏమి కూడా బయటికి మెడిసిన్స్ రాయట్లేదు అనేటువంటిది చెప్తూ వచ్చారు. తర్వాత మనకి ఈ కొన్ని ఈ ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్లో ఇంత పేషెంట్ ఓవర్లోడ్ ఉండడం వల్ల కొన్ని గ్యాప్స్ అనేటువంటి డెఫినెట్గా జరుగుతాయి. ఎందుకంటే ప్రతి వాళ్ళని సాటిస్ఫై చేయడం అనేటువంటిది కాని పరిస్థితి ఎప్పటికి కూడాను. సరే, అప్పటికి కూడా ఈ ఉన్నటువంటి సర్వీసెస్తోని సర్దుకొని బెస్ట్ సర్వీసెస్ ఇస్తున్నారు అనేటువంటి ఉద్దేశం అయితే కనబడుతుంది. ఎంసీహెచ్ హాస్పిటల్ని విజిట్ చేసినప్పుడు ఒక వన్ సైడ్ అది సెవెన్ క్రోర్స్ మందం మాత్రమే రిలీజ్ చేశారు. అంతమందం బిల్డింగ్ సరిపోవట్లేదు, ఎక్స్ట్రా బడ్జెట్ అవసరం ఉందని చెప్పి దానికి ఎస్టిమేషన్స్ కూడా గవర్నమెంట్కి పెట్టినారు. అది కూడా గవర్నమెంట్ అప్రూవల్లో ఉంది. ఒకవేళ అది అయితే మీకు ఆ పార్షియల్గా ఏదైతే చేయనన్నారో ఆ పార్ట్ కూడా కంప్లీట్ చేయడానికి గవర్నమెంట్ నుంచి ఫుల్ సపోర్ట్ ఇస్తారని మంత్రి గారితో కూడా ఒకసారి డిస్కస్ చేసి వారి పర్మిషన్ తీసుకొని దీన్ని మనం ముందుకు సాగనించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అట్లాగే ఉపేక్షించేది లేదు. ప్రైవేట్ అంబులెన్స్ పైసలు పే చేసి పోయేటువంటి అంబులెన్స్లు ఏమన్నా ఉండి ఇక్కడ ఎవరైనా ఎంకరేజ్ చేస్తున్నారంటే ఇమ్మీడియట్గా వాటి మీద యాక్షన్ ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకోవడం అయితే జరుగుతుంది. ఎవరిని వదిలిపెట్టేది లేదు.
అది నాకు ఇప్పుడు నేను వచ్చేటప్పుడు చూడడం జరిగింది. దానికి నేను ఎక్స్ప్లెనేషన్ అడిగితే సూపరింటెండెంట్ గారు చెప్పడం ఏంటంటే అవి ఫ్రీ సర్వీస్ అంబులెన్సెస్ అని చెప్తున్నారు. అవి కూడా బయట పెట్టమని చెప్పాను. ఏదైనా కూడా మన అంబులెన్స్ అయితేనే, గవర్నమెంట్ అంబులెన్స్ అయితేనే ఇది హాస్పిటల్ లోపల ఉంటుంది. రేపు మార్నింగ్ నుంచి ఆ- అది కానీ బయటికి వెళ్ళకపోతే I will take action against the concern.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.